Hello viewers, welcome back to my channel. ఈ రోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఏంటి బ్లాక్గా ఉందని చెప్పేసి చూస్తున్నారా? సో ఇది వచ్చేసి black carrot halwa అండి. హెల్త్కి అయితే చాలా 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 మంచిది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ యూపీలో మాత్రమే దొరుకుతుంది. సో యూపీ సైడ్ వచ్చేసి జనవరి డిసెంబర్లో ఎక్కువగా దొరుకుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని స్టేట్లలో కూడా అవైలబుల్లో ఉంది కావచ్చు. పెద్ద పెద్ద మాల్స్లో మాత్రం ఖచ్చితంగా అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ క్యారెట్ అన్నమాట. సో గీరుతా ఉంటే చేతి మొత్తం ఇలా పర్పుల్ కలర్లో ఉంది. చూసిన వాళ్ళైతే బీట్రూట్ అని చెప్పేసి అనుకుంటారు, కానీ కాదు, ఇది వచ్చేసి బ్లాక్ క్యారెట్ అనమాట. హెల్త్కి అయితే చాలా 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 మంచిది. అండ్ నడుము నొప్పి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందంట. ఇది మనకు యూపీలో చాలా ఫేమస్. దీనికి సంబంధించిన స్వీట్స్ అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి. అండ్ దీన్ని కాలీ గాజర్ కా హల్వా అని చెప్పేసి అంటారు. సో బ్లాక్ గాజర్ హల్వా నల్లగా ఉంటుంది కదా క్యారెట్, దాని హల్వా. బట్ ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్లో ఉంటుంది. ఫస్ట్ క్యారెట్ని బాగా కడుక్కొని మీద పీల్ ఉంటుంది కదా, అది తీసేసుకొని సో ఇలా ఆలు స్లైసర్ ఉంటుంది కదా, దాంట్లో మనకు క్యారెట్ తురిమేది కూడా ఉంటుంది, దాంతో సో మొత్తం ఇలా తురుముకోవాలి. చూడండి, నా చేతిలో మొత్తం పర్పుల్ కలర్కి అయితే చేంజ్ అయ్యాయి. ఒక డే పడుతుంది ఇది మొత్తం పోవడానికి. కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకొని మనము గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుమును అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డిఫరెంట్ ప్రాసెస్లో అయితే ట్రై చేస్తున్నాను. ఎక్కువగా మనం క్యారెట్ హల్వా చేసుకుంటే పాలలోనే ఉడికిస్తాం కదా. ఇక్కడ నేను వచ్చేసి కంప్లీట్గా దీన్ని నెయ్యిలో ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో చక్కెర యాడ్ చేసుకొని బాయిల్ చేస్తాను అనమాట. ఈ ప్రాసెస్లో ఒకసారి క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పుకి కొద్దిగా తక్కువ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. సో మొత్తానికి షుగర్ తినను అనుకున్న వాళ్ళు బెల్లం ఉంటుంది కదా, సో ఆ బెల్లాన్ని తురుముకొని వేసుకోవచ్చు. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉంటే మనకు షుగర్ అనేది మొత్తం మెల్ట్ అవుతుంది అనమాట. అండ్ షుగర్ మెల్ట్ అయిన తర్వాత అందులో నుంచి వచ్చిన షుగర్ లిక్విడ్ ఉంటుంది కదా, దాంతోనే ఆల్మోస్ట్ మనకు సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది అనమాట. సో చూడండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు చక్కెర దాంట్లో ఉన్న లిక్విడ్ మొత్తము రిలీజ్ చేస్తుంది. సో ఇది వచ్చేసి సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు ఆ లిక్విడ్లోనే ఉడికిపోతుంది అనమాట.
ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఇందులో ఒక టూ కప్స్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది చేస్తున్నప్పుడు కలుపుతూనే ఉండాలి. షుగర్ వేసిన తర్వాత తొందరగా అడగంటే ఛాన్స్ అయితే ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇందులో నేను టూ కప్స్ మిల్క్ అయితే యాడ్ చేసుకొని కంటిన్యూస్గా ఇలా తిప్పుకుంటున్నాను అనమాట. సో చూడండి, మూత పెట్టేసుకొని ఉంచేసాను. సో కంప్లీట్గా మనకు లిడ్ మొత్తము పర్పుల్ కలర్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది.
సో ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తూ ఉండగా మొత్తం దగ్గరకు వస్తుంది. సో మనకు పాలు అనేటివి కొద్దిగా కూడా ఉండదండి, అసలు పాలు ఉంటే స్మెల్ వస్తుంది. సో ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో నేను పచ్చి కోవాని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కోవా వచ్చేసి రియల్ పాలతో చేసింది కాదు, నేను మన పాల ప్యాకెట్ పౌడర్ ఉంటుంది కదా, సో దాంతో కోవా ప్రిపేర్ చేశాను. సో అది కోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వేరే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇలా కోవా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కోవాను డైరెక్ట్గా అలా వేయడం కన్నా చేత్తోనే ఇలా చుంచుకుంటూ వేసుకుంటే బెటర్ అన్నమాట. కోవా మొత్తం ఒక దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి సో వేసినప్పుడు కలిపేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో చూడండి ఎంత లుకింగ్ అయితే ఎలా ఉందో, చాలా డెలిషియస్గా ఉంది కదా. సో ఇప్పుడు చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం, కాజు, తర్వాత కిష్మిస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ ఇలాచీ పౌడర్ ఇష్టం లేదనుకున్న వాళ్ళు వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో క్యారెట్ హల్వా. చాలా సింపుల్గా టేస్టీగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి చేసినందుకు మా హస్బెండ్ అయితే మళ్ళీ మళ్ళీ చేయమన్నారు. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. అండ్ ఇక్కడ నేను ఫైనల్గా కొద్ది డ్రై ఫ్రూట్స్తో అయితే గార్నిష్ అయితే చేస్తున్నాను. కాజు, పిస్తా ఇవి యాడ్ చేసుకుని అయితే గార్నిష్ చేశాను. సో రియల్గా చెప్తున్నాను, ఈ క్యారెట్ హల్వా అయితే చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మెయిన్గా బ్యాక్ పెయిన్ అలాగే రక్తహీనత ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.